హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని అయితే ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇక వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక టీఎస్పీఎస్సీ సంబంధించి ముందుగా చూసినట్లయితే టీఎస్పీఎస్సీ గ్రూప్ 2 అలాగే గ్రూప్ 3 ఖాళీల గుర్తింపునకు కసరత్తు షురూ చేస్తున్నట్లు కూడా ఇక్కడ వాటికి సంబంధించిన వెబ్ నోట్ ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఇక శాఖల వారీగా సమాచారాన్ని కోరిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే ఉండడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి గ్రూప్ 2 అలాగే గ్రూప్ 3 ఉద్యోగ ఖాళీల కసరత్తు ప్రక్రియను ప్రభుత్వం అయితే వేగవంతం చేసింది. ఖాళీల వారీగా గుర్తించిన గ్రూప్ 2 అలాగే గ్రూప్ 3 ఖాళీల వివరాలను నిర్జిత ఫార్మాట్లో సమర్పించాలని అన్ని ప్రభుత్వ శాఖాధిపతులను ఆదేశించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అన్ని ప్రభుత్వ శాఖలకు మెమో జారీ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి కూడా నేను ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక కొత్త పోస్టులతో కొత్త ప్రకటనలు. ప్రస్తుతం టీఎస్పీఎస్సీ గ్రూప్ 2 గ్రూప్ 3 ఉద్యోగ ప్రకటనలు జారీ చేసి వాటి భర్తీ ప్రక్రియను సంబంధించిన చర్యలు వేగవంతం చేసింది. గ్రూప్ 2 కేటగిరీలో 783 ఖాళీలు ఉండగా వీటికి సంబంధించి అర్హత పరీక్షను ఆగస్టు 7, 8 తేదీల్లో నిర్వహిస్తున్నట్లు టీఎస్పీఎస్సీ వెల్లడించింది. అదేవిధంగా గ్రూప్ 3 కేటగిరీలో 1388 ఖాళీల భర్తీకి గాను ఈ ఏడాది నవంబర్ 17, 18 తేదీల్లో అర్హత పరీక్షలను నిర్వహించింది. తాజాగా ఈ రెండు కేటగిరీలో ఖాళీల గుర్తింపునకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు కూడా, అలాగే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఖాళీలు గుర్తించే వాటి భర్తీకి ప్రత్యేకంగా నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు కూడా కొంత సమాచారం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి మరొక న్యూస్ పేపర్లో రావడం జరిగిందండి. పెరగనున్న గ్రూప్ 2 అలాగే గ్రూప్ 3 పోస్టులు, వేకెన్సీ పోస్టుల వివరాలు ఇవ్వాలని అన్ని శాఖలకు ఆర్థిక శాఖ ఆదేశాలు. రానున్న సంవత్సర కాలంలో రిటైర్డ్ అయ్యే వారికి వేకెన్సీలో కలపాలని స్పష్టం చేసినట్లు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ 4% పెంపు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. 49.18 లక్షల ఉద్యోగులు, 67.95 లక్షల పెన్షన్లకు లబ్ధి, క్యాబినెట్ కమిటీ భేటీలో నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక ఇండియా ఏఐ మిషన్కు ఆమోదం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే 18 నుంచి 10th exams రాష్ట్ర వ్యాప్తంగా 2676 ఎగ్జామ్ సెంటర్ల ఏర్పాటు, అటెండ్ కానున్న 5.8 లక్షల మంది స్టూడెంట్స్ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా 10thకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే https:/bsc.telangana.gov.in వెబ్సైట్లో పెట్టినట్లు కూడా ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు గారు అయితే తెలపడం జరిగింది. పరీక్షలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నట్లు కూడా ఇక్కడ వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇక మరొక లేటెస్ట్ అప్డేట్ వచ్చేసి చూసినట్లయితే 773 పోస్టులకు సింగరేణి నోటిఫికేషన్ అంటూ కూడా ఇక్కడ మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సింగరేణి సంస్థలోని వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న 173 పోస్టుల ఇంటర్నల్ భర్తీకి యాజమాన్యం గురువారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో జూనియర్ మైనింగ్ ఆఫీసర్ 87, junior technical officer mechanical పోస్టులు 28, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ ఎలక్ట్రికల్ పోస్టులు 21, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ సివిల్ 11 పోస్టులు, జూనియర్ ఆఫీసర్ ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ 4 పోస్టులు, అలాగే జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ 4, బయోకెమిస్ట్ పోస్టులు 1, జూనియర్ ఫారెస్ట్ అసిస్టెంట్ పోస్టులు 12తో పాటు జూనియర్ శానిటరీ ఇన్స్పెక్టర్ పోస్టులు 5 ఉన్నాయి. ఆయా పోస్టుల కోసం ఈ నెల 20వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ కూడా ఇక్కడ సింగరేణి సంస్థ యాజమాన్యం అయితే వెల్లడించింది. ఇక మరిన్ని వివరాలకైతే సింగరేణి సంస్థ అఫీషియల్ వెబ్సైట్లో పరిశీలించాలని కూడా రిక్రూట్మెంట్ బోర్డు సెల్ జిఎం కట్టా బసవయ్య గారు అయితే సూచించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే పరేషాన్లో గురుకుల అభ్యర్థులు, హడావిడిగా సర్టిఫికేట్ల వెరిఫికేషన్, పీడీ అభ్యర్థుల జాబితాలో అనర్హులు, రిలిక్విష్మెంట్పై స్పష్టత కరువు, ఒక్కరికే 2, 3 ఉద్యోగాలు, వెరసి మళ్ళీ తప్పని బ్యాక్లాగులు, అలాగే ఇప్పటికే కోర్టు మెట్టెక్కిన పీడీ అభ్యర్థులు అయినా స్పందించని రాష్ట్ర ప్రభుత్వం, అలాగే ట్రిప్ అధికారులు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉంది. అలాగే రోజుల వ్యవధిలోనే అంతా గోప్యంగా, అలాగే ప్రకటించని దివ్యాంగుల కోట, రిలిక్విష్మెంట్పై స్పష్టత కరువు, జాబితాలో అనర్హులు, అలాగే రాజకీయ ప్రయోజనాల కోసమేనా లేకపోతే ఇప్పటికే కోర్టులు మెట్లు ఎక్కిన పీడీ అభ్యర్థులు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే జూలై 7న సీటెట్, దేశవ్యాప్తంగా సిబిఎస్ఈ నిర్వహించే కేంద్రీయ ఉపాధ్యాయ అర్హత పరీక్ష అయినటువంటి సీటెట్ జూలై 2024 నోటిఫికేషన్ గురువారం విడుదలైంది. 19వ ఎడిషన్ సీటెట్ పరీక్షను 2024 జూలై 7న ఆదివారం నిర్వహిస్తున్నట్లు సిబిఎస్ఈ వెల్లడించింది. దేశవ్యాప్తంగా 136 నగరాల్లో 20 భాషల్లో నిర్వహించేందుకు ఈ పరీక్షకు మార్చి 7 నుంచి ఏప్రిల్ 2 వరకు అప్ టు 12 వరకు మీరు ఆన్లైన్లో దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నట్లు కూడా సీటెట్ అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇక సీటెట్ను ఏటా 2 సార్లు నిర్వహించే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే జేఈ మెయిన్స్ పేపర్ 2 ఫలితాలు విడుదల. మెయిన్స్ పేపర్ 2 ఫలితాన్ని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అయినటువంటి ఎన్టీఏ గురువారం విడుదల చేసింది. పరీక్ష ఫలితాలను అధికారిక వెబ్సైట్లో పొందుపరచామని కూడా ఎన్టీఏ అధికారులు అయితే తెలపడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే భాషా పండితులకు టెట్లో న్యాయం చేయండి. భాషా పండితుల కోసం నిర్వహించే టెట్ పరీక్షలో వారికి సంబంధం లేని ప్రశ్నలు వస్తున్నాయని, తద్వారా అర్హత మార్కులు తగ్గిపోతున్నాయని ఆర్యూపీపీ సంఘం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మహమ్మద్ అబ్దుల్లా, ప్రధాన కార్యదర్శి తిరుమల కాంతికృష్ణ తెలపడం జరిగింది. ఈ విషయాలపై భాషా పండితులకు న్యాయం చేయాలని కోరుతూ గురువారం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశ్వరంకు వినతి పత్రం అందజేసడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే డిఎస్సి 2008 బాధితులకు న్యాయం చేయండి. హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులకు అనుగుణంగా డిఎస్సి 2008 బాధితులకు ఉద్యోగాలు ఇచ్చి న్యాయం చేయాలని ప్రభుత్వ సలహాదారు హర్కల వేణుగోపాల్ సూచించడం జరిగింది. గురువారం ఆయన సీఎం ముఖ్య కార్యదర్శి వి శేషాద్రికి లేఖ రాశారు. డిఎస్సి 2008లో నిబంధనలకు విరుద్ధంగా డీడీ అభ్యర్థులకు 30% రిజర్వేషన్ కల్పించడంతో నష్టపోయామంటూ బాధితులు తమ వద్దకు వచ్చారంటూ కూడా తెలపడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే 13 నుంచి ఫైర్మెన్ ట్రైనింగ్. అగ్నిమాపక శాఖకు చెందిన ఫైర్మెన్ కానిస్టేబుళ్లకు ఈ నెల 13 నుంచి శిక్షణ నిర్వహిస్తున్నట్లు ఆ శాఖ డీజీ why Nagireddy తెలిపారు. ఇటీవల 610 ఫైర్మెన్ పోస్టుకు ఫలితాలు వెల్లడించడంతో అర్హత సాధించిన 599 మంది అభ్యర్థులు సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందించిన విషయం తెలిసిందే. వీరిలో 532 మంది అభ్యర్థులు శిక్షణకు సిద్ధంగా ఉన్నారని తెలపడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 ఉచిత శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం. గ్రూప్ 1 ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు ఉచిత శిక్షణ అందిస్తున్నట్లు BC study circle director D Srinivas Reddy తెలిపారు. సైదాబాద్ లక్ష్మీనగర్ కాలనీలోని బీసీ స్టడీ సర్కిల్లో అభ్యర్థులు ఈ నెల 12 లోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించడం అయితే జరిగింది. ఇక మరిన్ని వివరాలకైతే కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైతే దానికి సంబంధించి చూస్తున్నారో ఒకసారి అయితే కాల్ చేయండి. అలాగే కానిస్టేబుల్ ఉద్యోగాలకు నకిలీ బోనాఫైడ్లు, ప్రాథమిక విద్య 2 జిల్లాల్లో చదివినట్లుగా గుర్తింపు, 100 మందికి శిక్షణ నిలిపివేత, వారి విద్యాభ్యాసంపై క్షేత్రస్థాయి విచారణ, అలాగే శిక్షణకు 10% మంది దూరం, సుదూర ప్రాంతాల వారికి హైదరాబాద్ స్కూళ్ళలో అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ కానిస్టేబుల్ సంబంధించి కూడా రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ డిఎస్సికి సంబంధించి డిఎస్సి 2008 అభ్యర్థులకు న్యాయం చేస్తాం. డిఎస్సి 2008 అభ్యర్థులకు కోర్టు ఆదేశాలకు అనుగుణంగానే ఉద్యోగాలు ఇప్పించేందుకు కృషి చేస్తామని ప్రభుత్వ సలహాదారు హర్కల వేణుగోపాల్ తెలిపారు. గురువారం పలువురు అభ్యర్థులు ఆయన సచివాలయంలో కలవడం ద్వారా అభ్యర్థులకు న్యాయం చేస్తామని సీఎం కార్యాలయ ముఖ్య కార్యదర్శి శేషాద్రితో చర్చించినట్లు కూడా వెల్లడించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక కరెంట్ అఫైర్స్ సంబంధించిన విషయానికి వచ్చినట్లయితే కాకతీయ శిల్పాలకు ప్రాణం పోశారు. 1000 స్తంభాల గుడిలోని కళ్యాణ మండపం పునర్నిర్మాణంలో 90% అప్పటి శిలల వినియోగం, కృష్ణశిల చూర్ణంతో నంది విగ్రహానికి పూర్వరూపం నేడు కిషన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం అవుతున్నట్లు కూడా కొంత కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. అలాగే ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ను నిలదీసిన అభ్యర్థులు గ్రూప్స్లో పోస్టులు పెంచాలని డిమాండ్ చేసినట్లు కూడా ఇక్కడ క్లియర్ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ను నిలదీశారు. గురువారం హైదరాబాద్ చిక్కడపల్లిలోని సెంట్రల్ లైబ్రరీకి ఆయన రాగా అభ్యర్థులు ప్రశ్నల వర్షం కురిపించారు. గ్రూప్స్లో పోస్టులను పెంచాలని డిమాండ్ చేయడం జరిగింది. అలాగే సీఎం కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్లోని ఉద్యోగాలకు నియామకాల పత్రాలు ఇచ్చి అలాగే మీరే ఇచ్చినట్టు ప్రచారం చేసుకోవడం ఏమిటని నిలదీయడం జరిగిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. అలాగే గ్రూప్ 1 తర్వాతే డిఎస్సి, డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల డిమాండ్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉండడం జరిగింది. అలాగే గ్రూప్స్ 2 అలాగే గ్రూప్ 3 దరఖాస్తుకు కొత్త వారికి అవకాశం ఇవ్వండి, టీఎస్పీఎస్సీ చైర్మన్కు ఏఐవైఎఫ్ విజ్ఞప్తి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే తెలంగాణలో ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి టీఎస్ టెట్ డిఎస్సి సంబంధించి కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక అడ్మిషన్ సంబంధించి AP Integrated Common Entrance Test 2024 AP ICET సంబంధించి కూడా డీటెయిల్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. ఇక కరెంట్ అఫైర్స్ విషయానికి వచ్చినట్లయితే డైలీ కరెంట్ అఫైర్స్ ప్రశ్నలకు సంబంధించి ప్రపంచ నీటి ఏనుగుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటూ కూడా టోటల్గా 12 కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే ఇక్కడ ఇంకో అడిషనల్గా 15 కరెంట్ అఫైర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. ఇంకా కాంపిటేటివ్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. లేటెస్ట్ కరెంట్ అఫైర్ అన్నమాట ఇది. అలాగే విశాల సామ్రాజ్య శాసనాధిపతులకు సంబంధించి గ్రూప్స్ ప్రత్యేకం కింద తెలంగాణ హిస్టరీకి సంబంధించి కూడా ఒక మంచి ఆర్టికల్స్ అయితే రావడం జరిగింది. అవి కూడా శాసనాల మీద రావడం జరిగింది. ఇవి కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు మీరైతే. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Okay friends, thank you everyone and జై హింద్.